ఇది చూడండి ఫ్రెండ్స్, సామాజిక సాధికార యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా జరుగుతున్న మన బస్సు యాత్ర ఈరోజు మంగళగిరి నియోజకవర్గం చేరుకుంటుంది అన్న తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు తాడేపల్లి నుంచి మంగళగిరి వరకు కంప్లీట్గా ఏరియా అంతా కూడా ఫ్లాగ్స్ కట్టించారు. అయితే ఈ ఫ్లాగ్స్ మొత్తం కట్టిన తర్వాత ఇక్కడ లాస్ట్లో మీరు అట్లా చూసుకుంటూ వస్తే ఫ్లాగ్స్ మొత్తం హైవే అంతా ఫ్లాగ్స్ కట్టారు చూడండి. ఇలా కట్టుకుంటూ వస్తే మొత్తం అంతా మంచిగా ఉన్నాయి. కానీ ఈ janasena party ఆఫీస్ దగ్గరకు వచ్చేసరికి ఈ పిల్ల సైనిక్స్, పిల్ల ఎదవలు ఆ జెండాలు పీకేసి మధ్యలో జెండాలు వాళ్ళ జెండాలు తీసుకొచ్చి కట్టారు. వీళ్ళు చేసే చిల్లర రాజకీయం, రే ఎదవల్లారా, మేము జెండాలు పెట్టిన దగ్గర మీరు జెండాలు పెట్టం కాదురా, మేము అభ్యర్థులను పెట్టిన ప్రతి చోట మీరు అభ్యర్థులను పెట్టండి రా. జెండాలు పీకి జెండాలు పెట్టం కాదు, అభ్యర్థులను పెట్టిన దగ్గర అభ్యర్థులను పెట్టండి రా మగాళ్ళలాగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.